వరకు ఎక్కడ పని చేస్తున్నారు? మీకు ఎక్కడికి వేసేందుకు ప్రయత్నం?
నేను 98 MTS అభ్యర్థినండి. నా పేరు ముచ్చలత. నేను డుమ్రిగూడ మండలంలో వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు నా వయసు 54 సంవత్సరాలు. నాకు ఉద్యోగం 52 సంవత్సరాలకు వచ్చిందండి. ఉద్యోగం ఇచ్చి అన్యాయం చెందిన బ్యాచ్లో ఫస్ట్ బ్యాచ్ 98 MTS. అది మాత్రం 100% సక్సెస్ఫుల్. ఎందుకంటే ఉద్యోగం చేయనప్పుడు మేము హ్యాపీగానే ఉన్నాం. ఉద్యోగం వచ్చాక లేనిపోని టెన్షన్స్ తోటి ఏజెన్సీ వెళ్ళమన్నారు. వెళ్ళాం సార్, ఇమీడియట్గా వెళ్ళాం. గవర్నమెంట్ వాళ్ళని వ్యతిరేకించే ఉద్దేశం అయితే మాకు లేదు, ఉండదు, రాదు. అర్థమైందా సార్? గవర్నమెంట్తో మేము ఏకీభవిస్తూ ప్రయత్నం చేస్తాం తప్ప ఇటువంటి పరిస్థితుల్లో అందరం వీధికి వచ్చేసాం. ఒకళ్ళిద్దరు కాదు, 429 మంది వీధిలో పడ్డామంటే కారణం గవర్నమెంట్ వాళ్ళకి మీకు అందరికీ తెలుసు అక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయి, ఏం చేస్తాయి. ఈ వయసులో 54 ఏళ్ళు ఇప్పుడు నాకు కరెక్ట్గా ఇంకొక 2 ఏళ్ళు, 2 నెలలు, 3 నెలల్లో రిటైర్ అయిపోయే వయసులో మాకు ఉద్యోగాలు వచ్చాయి. అలా చాలామంది ఉద్యోగాలు అయిపోయిన వాళ్ళు ఉన్నారు, సర్వీస్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ మా పరిస్థితి ఏంటంటే ఇంకొక 6 ఏళ్ళ సర్వీస్ ఉంది. దండం పెడుతున్నాను, మళ్ళీ ఏజెన్సీ వెళ్ళి ఓపిక లేదు. మా వయసు రీత్యా, ఫ్యామిలీలు అవన్నీ పక్కన పెట్టండి, మా ఆరోగ్య రీత్యా మళ్ళీ మాకు ఏజెన్సీ వెళ్ళి పరిస్థితి లేదు. ప్రతి సంవత్సరం ఇంకా ఉన్న 6 ఏళ్ల సర్వీస్ ఇలా పోరాడే శక్తి కూడా మాకు లేదు. దయచేసి ఈ పాయింట్ ఉంది కదండి, ఉపాధ్యాయుల సమస్యలను మానవతా కోణంతో పరిశీలించి పరిష్కరించండి. ఇలాంటి స్లోగన్స్ మీకు చిన్నవి అయి ఉండొచ్చు, బట్ ఇది మాకు చాలా పెద్దది.